సాహితీ మిత్రులందరికీ తెలుగు కథాస్రవంతికి దర్భా లక్ష్మీ అన్నపూర్ణ స్వాగతం. వైష్ణవి సీరియల్ నవల, రచన దర్భా లక్ష్మీ అన్నపూర్ణ. మరి ఈ సీరియల్లో తదుపరి భాగంలో ఏం జరుగుతుందో చూసేద్దామా? కథలోకి వెళ్ళిపోతున్నాను. పైగా ఇటువంటి సందర్భం మళ్ళీ దొరకదు. దొరికేదాకా తను వేచి ఉండలేదు. అలా అని ఇది కాంతమ్మత్తయ్యకి, కౌశల్యకి, వరలక్ష్మికి తెలియకూడని రహస్యం ఏం కాదు. ముందు తను అమ్మమ్మకి మాత్రం రహస్యంగా చెప్పాలి. ఆ తర్వాత అమ్మమ్మ ఇష్టం, ఎవరికి ఎప్పుడు ఎలా చెప్పాలో అలా చెబుతుంది అనుకుంది వైష్ణవి. అమ్మమ్మ, నీకు నేను వేరే విషయం ఏమైనా చెబితే వినే ఓపిక, ఆసక్తి ఉన్నాయా ఇప్పుడు? కానీ నీకు వెంటనే చెప్పకపోతే నేనేమో ఉండలేను. ఆ ఒంట్లో బాగుండంది ఎవరికి? నీకు చాలా ఆప్తులా? నీ మనసు ఇంకా చెదిరిపోయినట్టుగానే ఉందా? వైష్ణవి గొంతులో తొంగి చూస్తున్న విచారాన్ని గమనించిన సత్యవతమ్మ గారు చిన్నగా నవ్వేస్తూ, అదేం లేదులేమ్మా, నువ్వేం చెప్పదలుచుకున్నావో అది చెప్పు ముందు అన్నారు. ఆవిడ బాధపడుతున్నది నిజానికి అందుకు కాదు కనుక. పొద్దున్న కూతురు లలిత ఫోన్ చేసి ఆ మాట చెప్పిన దగ్గర నుంచి సత్యవతమ్మ గారికి మనసు మనసులో లేదు. విన్న వెంటనే ఇంచుమించుగా హతాశురాలన్నట్టుగా అయిపోయారు. వెంటనే విషయాన్ని కాంతమ్మ గారితో పంచుకోకుండా ఉండలేకపోయారు. అయితే చెప్పనా పడుకున్నదల్లా లేచి కూర్చుంటూ అంది వైష్ణవి. చెప్పమన్నానుగా అన్నారావిడ. మళ్ళీ ఎందుకో అలా కూర్చుని అమ్మమ్మ కళ్ళల్లోకి చూస్తూ చెప్పలేనేమోననిపించింది వైష్ణవికి. మళ్ళీ మంచం మీద వాలి, అనంత్ ఇలా అంటాడని నేను అస్సలు అనుకోలేదు అమ్మమ్మ అంది ఉపోద్ఘాతంగా. సత్యవతమ్మ గారు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డట్టుగా అయ్యారు. ఏం చెప్పబోతోంది వైష్ణవి? తనకి ఇంట్లో పెళ్లి సంబంధాలు చూస్తున్నారట. ఆ సందర్భంలో ఎవరో అమ్మాయి తన మనసులోకి తొంగి చూస్తున్నట్టుగా అనిపించి పరిశీలనగా చూశాడట. అది నేనేనని తెలిసిందట. మాటలు కూర్చుకుంటూ విషయం చెప్పిన వైష్ణవి అమ్మమ్మ ఏం అంటుందోనని ఊపిరి బిగబట్టింది. సత్యవతమ్మ గారికి ఒక్కసారిగా హృదయం ఆనందంతో ఉప్పొంగినట్టుగా అయి అది ఎవరో బలవంతంగా శాసిస్తున్నట్టు అనిపించి నిశ్శబ్దంగా తలదించుకున్నట్టుగా అయిపోయింది. మళ్ళీ ఒక్కసారిగా మనస్సులో ఆవిడ, భగవంతుడా, ఇంత నిర్దయుడు ఎలా అయ్యావయ్యా? ఇన్నాళ్ళు ఈ పిల్లకి కలిగించిన వేదన సరిపోదనా అనుకోకుండా ఉండలేకపోయారు. వైష్ణవి చేతిని తన చేతిలోకి తీసుకుంటూ అడిగారావిడ, నువ్వేమన్నావు అని. నిర్లిప్తంగా ఎంతో స నిర్లిప్తంగా ఎంతో సంతోషంగా ప్రతిస్పందించవలసిన ఈ క్షణం ఇలా నిర్వీర్యం అయిపోయినట్టుగా ఆవిడికి ఎవరో గుండెల్ని పిండుతున్నట్టుగా ఉంది. ఈ క్షణం కోసమని తను ఎంత ఆతృతగా సంబరంగా ఎదురుచూసిందని ఇలా జరుగుతుందని కలలో కూడా అనుకోలేదు అనుకున్నారావిడ. అయితే ఒక చక్కటి జ్ఞాపకంగా ఉంచుకోండి అంతే అన్నాను అంది. అనంత్ ఏమన్నాడప్పుడు? అది చక్కటి జ్ఞాపకంగా కాక మధురమైన బాధగా మారి మదిని వీడనంటే నేనేం చేయాలి వైష్ణవి అని రెట్టించి అడిగారు అంది వైష్ణవి. నువ్వేం చెప్పావు మరి? చాలా పొరపాటు అవుతుంది అలా అయితే, ఎటువంటి పొరపాటునైనా సరిదిద్దుకోగల సమర్థులు మీరు అని చెప్పాను అంది. సత్యవతమ్మ గారు కాసేపు నిశ్శబ్దంగా ఉండిపోయారు. వైష్ణవి నిజంగా బంగారు తల్లి అని మాత్రం అనుకోకుండా ఉండలేకపోయారు మనసులో. అనంత్ అంత మంచి పిల్లాడు కదా, అంతస్తు హోదా ఉన్నవాడు కదా, నువ్వు వెంటనే ఎందుకు ఒప్పుకోలేదు? ఏ ఆడపిల్లైనా ఇలా చేస్తుందా? వైష్ణవి మనసులో అసలు ఉద్దేశం ఏమిటో తెలుసుకోవాలన్నట్టుగా అన్నారు ఆవిడ. అవునమ్మమ్మ, అలాంటి అర్హతలున్నవాడు కనుకనే నాకెందుకు అనుకున్నాను అంది. నీకేం తక్కువరా తల్లి, అందాల రాశివి, సుగుణాల మూటవి ఆవిడ గొంతు ఆప్యాయంగా పలికింది. వాళ్ళ హోదాకి అనంత్ తల్లిదండ్రుల ఆలోచనలు కోరికలు ఎలా ఉంటాయో కదా అమ్మమ్మ, ఈ ప్రేమ వల్ల పెద్దవాళ్ళు శత్రువులైపోకూడదు అంది. ఈ కాలంలో నీలో నీలా ఆలోచించేవాళ్ళు ఎవరమ్మా భారంగా నిట్టూ నిట్టూరుస్తూ అన్నారు సత్యవతమ్మ గారు. అమ్మ చెప్పింది కదా అమ్మమ్మ, ఎక్కడ కష్టం ఉంటే అక్కడికి నీ చేయి వెళ్ళి కన్నీళ్లు తుడ నీ చేయి వెళ్ళాలి కన్నీళ్లు తుడవటానికని. అందుకే దృష్టంతా ఈ ప్రపంచాన్ని చూడటం మీదనే ఉంటుంది నాకు అంది వైష్ణవి. అనంత్ పెద్దవాళ్లే నిన్ను ఏరుకోరి వాళ్ళింటి కోడలిగా చేసుకోవాలనుకున్నారు తల్లి అన్న మాటని చెప్పకుండా ఉండటానికి సత్యవతమ్మ గారికి మనసుతో పెద్ద పోరాటమే చేయవలసి వచ్చింది. భగవంతుడిలా అడ్డు వేస్తున్నాడా? ఈ మాట కూడా చెప్పావా అనంత్కి? చెప్పానమ్మమ్మ, మీ జీవిత పంథా నా జీవిత పంథా పూర్తిగా భిన్నమైనవని, నా జీవిత పంథా మీకు ఆహ్లాదంగా అని అనిపించకపోవచ్చునని కూడా చెప్పాను అంది. సత్యవతమ్మ గారు తనలోని శక్తిని అంతని కూడదీసుకుని వైష్ణవితో ఒక అబద్ధం చెప్పారు. మంచిగా చెప్పావు తల్లి, నువ్వన్నట్టు వాళ్ళ అంతస్తుకి ఐశ్వర్యానికి తగ్గట్టుగా పెద్దవాళ్ళకి చాలా పట్టింపులు భేషజాలు ఉంటాయి. నేను చూచాయిగా శకుంతలని నీ గురించి ఒకసారి అడిగాను. ఆవిడ ఆలోచనలన్నీ చాలా పెద్ద అంతస్తుల మీదనే ఉన్నాయి. అనంత ఇష్టపడినా కూడా ఆ ఇంటి కోడలిగా వెళ్ళి నువ్వు మనశ్శాంతిగా ఉండలేవు అనిపించింది తల్లి అన్నారు.
తన మాటని అమ్మమ్మ సమర్థిస్తున్నందుకు ఓ పక్కన సంతోషంగా అనిపిస్తున్న వైష్ణవికి ఎందుకో హృదయం భారంగా నిరుత్సాహంగా అనిపించింది. అందుకే ఇలా అంది, నేను అలా చెబితే అనంత్ ఏమన్నాడో తెలుసా? అతని ఆలోచనల్లో కొంత భాగం నా ఆలోచనలతో కలుస్తాయట. వాటికి కార్యరూపం ఇవ్వటానికి ఆయన దగ్గర తగినంత సమయం లేదట. ఆయన ఆ కలలకి సరైన రూపాన్ని ఇచ్చే శక్తి నాకు ఉందిట. మనిద్దరి కలయిక ఒక సంపూర్ణ జీవనశైలికి ప్రతీక అవుతుంది అంటున్నారు అంది వైష్ణవి అతని మాటల్ని ఇష్టంగా జ్ఞాపకం చేసుకుంటూ. వైష్ణవికి ఎక్కడో ప్రగాఢంగా అనిపిస్తుంది, నువ్వు అనంత్ ప్రేమని ఎందుకు అంగీకరించలేదు అని అమ్మమ్మ చీవాట్లు పెడితే బాగుండునని. కానీ ఎలా అంటుంది శకుంతల ఆంటీ అటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేశాక? అవును, తనెందుకు అమ్మమ్మ తనని అనంత ప్రేమని అంగీకరించినందుకు తనని కేకలు వేయాలని కోరుకుంటోంది? తను అనంతుని ప్రేమిస్తోందా? ఒక్క క్షణం నిశ్శబ్దంగా తనలోకి తను పరీక్షగా చూసుకుంది వైష్ణవి. తన మనస్సు అనంత్ని ఇష్టపడుతోంది, తనే అంగీకారం చెప్పటం లేదు. నువ్వు ఈ విషయంలో వాస్తవానికి దగ్గరగా ఆలోచించావు తల్లి. ఇక అనంత్ గురించి మర్చిపో, అతను అన్న మాటలు మర్చిపో. ఇలా చెప్పటానికి సత్యవతమ్మ గారికి హృదయాన్ని ఎవరో మెలిపే మెలిపెట్టేస్తున్నట్టుగా అనిపించింది. అనంత్ లాంటి అబ్బాయిని వైష్ణవి లాంటి అమ్మాయి ఇష్టపడకుండా ఎలా ఉండగలదు? కానీ అమ్మమ్మ, నా మనస్సులో నిర్ణయం జరిగిపోయింది అంటూ తన మనసు గురించి చెప్పాడు అనంత్ అంది. వైష్ణవి మాట్లాడుతున్న ధోరణిని బట్టి ఆమె మనసులో కోరిక ఏమిటో సత్యవతమ్మ గారు పసిగట్టనే పసిగట్టారు. అందుకు తగినట్టుగా తను మాట్లాడలేకపోతున్నందుకు ఆవిడికి విరక్తిగా అనిపించి అనుకున్నారు, భగవంతుడి ఇచ్చ ఇలా ఉందా అని విరక్తిగా. పోన్లేమ్మా, ఇటువంటి విషయాలని మొగ్గలోనే తుంచేయటం మంచిది. నువ్వు చెప్పిందే సత్యం. కనిపెంచిన పెద్దవాళ్ళని ప్రేమల కోసం కష్టపెట్టకూడదు. అనంత్కి వాళ్ళ తల్లి తల్లిదండ్రులు ఎలాగో నచ్చచెప్పి వేరే సంబంధం చూసి పెళ్లి చేసేస్తారు. ఆ తర్వాత ఆ అబ్బాయి మన విషయమే మర్చిపోతాడు అన్నారు సత్యవతమ్మ గారు. అవునమ్మమ్మ, అలాగే జరగాలి కూడా అందిగాని వైష్ణవి. అనంత్ అంత సులభంగా వైష్ణవిని మర్చిపోతాడా? మర్చిపోగలడా? అతని ప్రేమ వ్యక్తీకరణలో ఎంతటి గాఢత్వం ఉందని అనుకుంది. ఏమో, తల్లిదండ్రులని నొప్పించలేక తన మనస్సుని మార్చుకుంటాడేమో. ఇంకో అమ్మాయి అంటూ అతని జీవితంలోకి వచ్చాక తను తెర తెరమరుగైపోవటం అంత కష్టమైన విషయం ఏం కాదు. చప్పున అటు తిరిగి పడుకుని పడుకున్న వైష్ణవికి తన చేతి మీద చేయి ఉంచుకున్నప్పుడు ఆ చేతి మీద సున్నితంగా అతను స్పృశించిన వైనం మనస్సులో మెదిలింది. ఈ జ్ఞాపకం మధురమైన బాధగా మారి మదిని వీడకపోతే ఏం చేయాలి వైష్ణవి?
అన్న అనంత్ మాటలు జ్ఞాపకం వచ్చి అనంత్ చెప్పిన మాట తన విష జ్ఞాపకం వచ్చి అనంత్ చెప్పిన మాట తన విషయంలో జరగదు కదా అన్న సందేహం వచ్చింది వైష్ణవికి. ఆ అమ్మలు అన్నట్టు ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. రేపటి నుంచి నువ్వు శకుంతల గారి ఇంటికి వెళ్ళనక్కర్లేదు. అనంత్ కూడా ఒక నెల రోజుల పాటు ఊర్లో ఉండడుట. అందుకే పెద్దవాళ్ళందరూ కలిసి ఏదో తీర్థయాత్రలకు వెళ్తున్నారట సత్యవతమ్మ గారు చెప్పారు. ఆవిడ గొంతులో నిండిపోయిన దిగులు. అవునా, కాస్తంత ఆశ్చర్యంగా అంది వైష్ణవి. ఆమె గొంతులోనూ రవ్వంత ఆశ్చర్యంతో పాటు కాస్త బాధ కూడా తొంగి చూడటం ఆవిడ దృష్టిని దాటిపోలేదు. అనంత్ లాంటి అబ్బాయి తన జీవితంలోకి ఆహ్వానిస్తుంటే ఏ ఆడపిల్లకైనా ఇష్టంగానూ సంతోషంగానే అనిపిస్తుంది. మామూలు ఆడపిల్ల అయితే ఆనందంతో పొంగిపోతూ ఆ అబ్బాయి చేయి అందుకుంటుంది. వైష్ణవి ఒక ప్రత్యేకమైన అమ్మాయి కనుక నిగ్రహంతో అతనితో మంచి చెడు చర్చించింది. కానీ అనంత ఆహ్వానం వైష్ణవిలోని ఆడపిల్ల మనసుని రంజింపు చేయకుండా ఉండదు. అది అసంభవం కూడా, ప్రకృతికే విరుద్ధం. హాయిగా చదువుకో అమ్మలు, ఇక వాళ్ళింటికి వెళ్ళి పని చేయాలన్న అడ్డంకి ఉండదు నీకు. అసలు నేనే ఈ మాట చెబుదాం అనుకుంటున్నాను శకుంతల గారికి. ఇంతలో ఆవిడే చెప్పారా మాట. నాకు అమ్మయ్య అనిపించింది. అక్కడ జరిగింది ఏదో చాలా చాలా మామూలు విషయం అన్నట్టుగా చిత్రణ చేయటానికి ప్రయత్నిస్తూ అన్నారు సత్యవతమ్మ గారు. తన మనస్సులోని భావం ఏది అమ్మమ్మకి తెలియకూడదు అనుకుంది వైష్ణవి. ఇంతలో కాంతమ్మగారు వచ్చింది. చెప్పేవా వదిన విషయం అంతా అంటూ. సత్యవతమ్మగారు రహస్యంగా లేదన్నట్టు కాంతమ్మగారిని ఉద్దేశించి సంజ్ఞ చేస్తూ, చెప్పాను కాంతం, రేపటి నుంచి శకుంతల ఇంటికి వంట చేయటానికి వెళ్ళక్కర్లేదని, హాయిగా ఇక తన చదువు తను చదువుకోవచ్చునని చెప్పాను అన్నారు. ఆవిడ మనకి ఇస్తానన్న డబ్బు ఇదిగో పంపించేశారు, ఇప్పుడే వాళ్ళ డ్రైవర్ ఇచ్చి వెళ్ళాడు అంటూ చేతిలోని నోట్లకట్ట చూపించింది కాంతమ్మగారు. కానీ ఆవిడ మాటల్లో ఏదో ఆశాభంగం తాలూకు నిరుత్సాహం స్పష్టంగా తొంగిచూస్తోంది. ఆవిడ చూపులు మాటిమాటికి వైష్ణవి మీద నిలిచిపోతున్నాయి. కాసేపు విశ్రాంతి తీసుకుని ఇంకా చదువుకోవడం మొదలుపెట్టు అమ్ములు, ఇంకో నాలుగు రోజుల్లో బయలుదేరి మనం మన ఇంటికి వెళ్ళాలి అన్నారు సత్యవతమ్మగారు. అక్కయ్యలు వస్తున్నారా అమ్మమ్మ? కాస్తంత ఆనందంగా అడిగింది వైష్ణవి. అవును, లలితక్కయ్య వస్తోంది. ఏదో ముఖ్య ముఖ్యమైన పని ఉందట, నిన్ను కూడా తీసుకురమ్మని చెప్పింది అంది అన్నారావిడ. అలాగే వెళదాం అంది వైష్ణవి. ఆ ముఖ్యమైన పని అన్నమాట ఆమె మనస్సుని తాకలేదు. ఆమె మనస్సు నిండా అనంత్ నిండిపోయి ఉన్నాడు. అతని గంభీర వదనం, అప్పుడప్పుడు ఆ వదనంలో తొంగిచూసే పరిహాస రేఖలు, చిన్నపాటి చమత్కారం, అందమైన అతని చిరునవ్వు అన్నింటినీ మించి అతని పక్కన నడుస్తున్నప్పుడు తన భవిష్య జీవితానికి అద్భుతమైన భరోసాలా అనిపించటం ఆమె మనస్సులో మెదులుతున్నాయి. ఇవన్నీ ఇప్పుడు అర్థం అవుతున్నాయా నీకు? ఆ క్షణంలోనే చెప్పాను. నా మాట వింటేనా నువ్వు? ఆమె మనసు ఆమెని చిరుకోపంగా విసుక్కుంది. అనంతకి నా వల్ల జీవితంలో కొంచెం కూడా నిరాశ కలగకూడదు చెప్పి చెప్పినట్టుగా సమాధానం చెప్పింది వైష్ణవి తన మనస్సుకి తనే. సశేషం. ఇదండి ఇవాళ ఈ ఇవాళ భాగంలో జరిగిన కథ. మరి మీకు ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో నాకు తెలియజేస్తే చాలా చాలా హ్యాపీ. కానీ మీరు తెలియజేయనట్లేదు. ఎవరు చదువుతున్నారో అసలు వాళ్ళ మనసుకి ఏమనిపించిందో, ఏమైనా అసలు కొంచెమైనా నచ్చినట్టుగా కానీ, అరే ఇలా ఇక్కడ ఇలా కాదు, ఈ సంభాషణ ఇలా ఉండకూడదు, ఇక్కడ రచయిత్రి ఉద్దేశం తప్పు అని ఏమైనా మీకు అనిపించిందో నాకు అసలు ఏమీ అర్థం కావట్లేదు. చదివిన వాళ్ళు, విన్న వాళ్ళందరూ, చదవడం కాదు వినడం మర్చిపోయాను, విన్న వాళ్ళందరూ చాలా మౌనంగా ఉన్నారు. కాస్త మీ అభిప్రాయాలు వ్యక్తం చేస్తే నాకు కూడా చాలా సంతోషంగా అనిపిస్తుంది కదా. మరి వ్యక్తం చేస్తారా? మరి ఇంకో మాట, please like, share and subscribe also. <laughs> Thank you.